మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ పరిధిలో భారత పార్లమెంటు కేంద్ర హోం మంత్రి అమిత్ షా రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు గను జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బాలాజీ నగర్ అంబేద్కర్ విగ్రహం వద్ద కేంద్ర హోం మంత్రి అమిత్ షా దిష్టి బొమ్మను దహనం చేయడం జరిగింది ఇట్టి కార్యక్రమానికి జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లెపూల శ్రీకాంత్ యాదవ్ మేయర్ శాంతి కోటేశ్ గౌడ్ డిప్యూటీ మేయర్ రెడ్డి శెట్టి శ్రీనివాస్ గుప్తా కార్పొరేటర్లు కొత్తడి సాయి బింగి లావణ్య సతీష్ గౌడ్ బల్లి రోజా శ్రీనివాస్ మరియు పెద్ద ఎత్తున కాంగ్రెస్ నాయకులు నాయకం భాస్కర్ భుజంగం రమేష్ చారి బూడిద వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు అమిత్ షా బొమ్మని దహనం చేయడం జరిగింది అదేవిధంగా అంబేద్కర్ ఆశయాలను అంబేద్కర్ ఆశయాలను ధిక్కరించిన అన్నట్టుగా మాట్లాడటం మాకు అగౌరవపరచడం మాకు బాధాకరంగా అనిపించింది అందువలన ఇలాంటి ఇలాంటి చర్యలు మళ్ళీ మాటలు మాట్లాడకూడదని చెప్పేసి మేమంతా ఈ ధర్నా చేయడం జరిగింది ఈరోజు కాంగ్రెస్ పార్టీ షా గారి దిష్టి బొమ్మ దానం చేయడం జరిగింది ముఖ్యంగా అంబేద్కర్ గురించి అనిశ్చిత వ్యాఖ్యలు చేసి దేవుళ్ళ గురించి మాట్లాడాలి తప్ప అంబేద్కర్ గురించి మాట్లాడాలంటూ అసలు ఆయనకి ఏం తెలివి ఉన్నదని మాట్లాడుతుంటు రాజ్యాంగాన్ని రచించి ఈరోజు మనం అందరం ఇలా సుఖ సంతోషాలతో ఉన్నామంటే రాజ్యాంగం రాసిన రాజ్యాంగం వల్లనే బీసీ మహిళా మైనార్టీ అందరికీ కూడా ఈరోజు ఆయన ఇచ్చిన రాజ్యాంగ ఫలితాలు ఫలాల వలన వీళ్ళందరం కూడా మనం రాజకీయంగా ఎదుగుతున్నాం ఆయన ఒక ఈ విధంగా దృష్టాంశ్రుల లెక్క దుర్మార్గ మాటలు మాట్లాడడం వలన అందరం కూడా ఈరోజు ఆయనకు వ్యతిరేకంగా భారీ ఎత్తున ఆయన దృష్టి బొమ్మ దానం చేయడం జరిగింది పార్లమెంట్ లో జలీ ఎన్నికలపై చర్చ సందర్భంగా ఏ ప్రతిపక్షాలు అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం ప్రకారము ఆ బిల్లు ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి చర్చ చర్చ జరుగుతున్న సందర్భంలో అమిత్ షా గారు మధ్యలో మాట్లాడుతూ అంబేద్కర్ అంబేద్కర్ అని అంబేద్కర్ అనే దేవుడా అదే దేవుడు భగవాన్ పవన్ అని చెప్తే మీరు స్వర్గానికి భద్రం చెప్పి అంబేద్కర్ గారిని అవమానించ అవమానించే విధంగా ఆయన వ్యాఖ్యలు సరైనది కాదు ఇలా అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగం వల్లనే ప్రజాస్వామ్యంలో మనం అందరము రాజ్య రాజకీయం చేస్తూ ఉన్నాం ప్రజాస్వామ్యంలో అందరూ సుఖ సంతో సంతోషాలతో ఇలా ప్రతి ఒక్కరు కూడా ఆయన ఇచ్చిన రాజ్యాంగం అమలు అమలు కావడం వల్లనే ఈరోజు అందరం ఈ విధంగా పరిపాలన కొనసాగిస్తూ ఉన్నాం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆనాడు అంబేద్కర్ గారితో రాజ్యాంగాన్ని రచించి దాన్ని ఇంప్లిమెంట్ చేసి రాజ్యాంగాన్ని కొనసాగిస్తున్న వలనే ఈరోజు వారు కాంగ్రెస్ పార్టీ మీద కోపంతో అంబేద్కర్ రాజ్యాంగాన్ని అవమానించే విధంగా అంబేద్కర్ గారిని అవమానించే విధంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాజ్యాంగం ఇంప్లిమెంట్ అయింది కావాలి దాన్ని మనం ఇంప్లిమెంట్ చేయొద్దని చెప్పి ఒక కుట్ర ఆ కోపంతో ఇలా బీజేపీ ప్రభుత్వం కుట్రంగా వ్యవహరిస్తా ఉంది ఇది సరైంది కాదు ఖబర్దార్ బీజేపీ ప్రభుత్వం అదే మోడీ గారికి అమిత్ షా గారికి జవహర్ లాల్ కాంగ్రెస్ పార్టీ పక్షాన హెచ్చరిస్తూ ఉన్నాం ఎందుకంటే ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీతో పాటు అందరూ కూడా అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగం వల్లనే మనం ఈరోజు మనం కొనసాగి కొనసాగిస్తూ ఉన్నాం ఇలా అంబేద్కర్ అవమానించి ఇలా మా అందరినీ కూడా ఈ దేశ వ్యాప్తంగా ఉన్న ప్రధానికాన్ని అవమానించే విధంగా మీ వాక్యం సరైన కాదు వెంటనే ఉపసంహరించుకోవాలి నేను మోడీ గారికి అలాగే రాష్ట్రపతి గారికి కూడా మా కాంగ్రెస్ పార్టీ పక్షాన విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం వెంటనే అమిత్ షా గారిని తీసు చేయవలసిందిగా మేము డిమాండ్ పెడతా ఉన్నాం